ఇచ్చే అవకాశం మీ దాంట్లో మీ ఫామ్లో ఆవు
15 లీటర్స్ ఇస్తుంది అన్న. ఒక రోజుకి వచ్చేసి ఒక 4 టైమ్స్ 5 టైమ్స్ కడగడం జరుగుతుంది. ఏదో ఏది తెలియకుండా డైరెక్ట్ ఇన్వాల్వ్ అవుదామని అంటే సెట్ కాదు.
కడిగి
బర్రెల బేరం చేసేది. ఒక 20 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఆవులు తెస్తాను.
ఫస్ట్ ఈత.
ఇప్పుడైనా 10-10 ఈజీగా ఉంటుంది పూటకు.
నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే జనగాం డిస్ట్రిక్ట్ దగ్గరలో ఉన్నటువంటి వడిచెర్ల గ్రామంలో రవి డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ అన్నగారు రీసెంట్లీ ఒక ఆవును తీసుకోవడం జరిగిందనమాట. స్పెషల్లీ విషయం ఏంటంటే అన్నగారు రీసెంట్లీ డైరీ ఫామ్ స్టార్ట్ చేశారంట. అసలు ఎందుకు స్టార్ట్ చేశారు, స్టార్ట్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది, మరి ఎన్ని ఆవులతో రన్ చేస్తున్నారు, ఇలాంటి మరెన్నో విషయాలు అన్నగారి మాటల్లో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, Suresh agri talks. Next ఈ వారంలో నవాబ్పేట సంతకు వస్తా. ఎవరైనా రైతులు మీ యొక్క సలహాలు సందేశాలు కూడా నాకు అందించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నమస్కారం అన్న, నన్ను దగ్గర పెట్టుకోండి అన్న.
నమస్తే అన్న. నమస్కారం అన్న.
మీరు చెప్పండి, ఎప్పుడు డైరీ ఫామ్లోకి వచ్చారు, ఇంతకుముందుకు ఏమైనా అనుభవం ఉందా?
ఇంతకుముందుకు ఏం లేదన్న, మా రిలేషన్ వాళ్ళని చూసి ఆ ఫీల్డ్లో పోతే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశం మీద ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఫస్ట్ ఒక చిన్న ఆవును తీసుకున్నా, కొద్దిగా లోకల్ జెర్సీ లాంటిది తీసుకొని దాంతో స్టార్ట్ చేసిన. ఈ దీంతో ఆపితే బాగుండదు చూద్దామని చెప్పేసి తర్వాత ఇంకో 2 ఆవులు హెచ్ఎఫ్ తీసుకోవడం జరిగింది. అవి ఒక పూటకు 12, 13, 15 దాకా అవుతున్నాయి, బాగానే ఉంది.
ఇప్పుడు ఎన్ని ఆవులతో రన్ చేస్తున్నారన్న?
ప్రజెంటు 4 ఆవులు ఉన్నాయి.
అంటే ఎన్ని ఏళ్ళు అవుతుంది మీరు స్టార్ట్ చేసి?
8 మంత్స్ అవుతుంది.
8 మంత్స్ అవుతుందా? సార్ ఎస్పెషల్లీ అంటే మీరు బయట చూసి ఈ రంగంలోకి వచ్చారా, లేకుంటే ఇంతకుముందుకు వేరే వర్క్ ఇట్లా చేసి నచ్చక ఈ రంగంలోకి వచ్చారా?
ఇంతకుముందుకు ఫార్మింగు ట్రాక్టర్ ఫీల్డ్లోకి వెళ్ళిపోయినా, మోటార్ ఫీల్డ్లో పోతే అది పెద్ద అనిపిస్తలే అని చెప్పేసి మా రిలేషన్ వాళ్ళ చూసి వాళ్ళ సలహాతోని దీనిలోకి రావడం జరిగింది.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు 8 నెలలు అవుతుంది కదా మీరు రన్ చేయబట్టి.
బాగానే ఉందన్న, చేసుకుంటే కష్టపడితే బాగానే ఉంది ఈ ఫీల్డ్ అనేది. ఒక 4 ఇప్పుడు 4 మెయింటైన్ చేస్తున్నా, ఇంకో 2 తెద్దామని ఉద్దేశం మీద అనుకుంటున్నాను.
ఓకే అన్న, ఇంకో విషయం అన్న, ఇప్పుడు మీకు ఏమైనా ల్యాండ్ ఉందన్న, అగ్రికల్చర్ ల్యాండ్?
ఉంది అన్న.
అంటే ఇప్పుడు 4 పసులు కదా, మీరు ఎన్ని పసుల వరకు ఇప్పుడు గడ్డి పెట్టుకున్నారు, ఎన్ని నెలల ముందు పెట్టుకున్నారు డైరీ ఫామ్లో రాకముందుకు?
ఒక అప్పుడు స్టార్ట్ చేయక ముందుకు ఫస్ట్ ఏం లేదు, మామూలుగా వేరే బొండజొన్నలు అని చెప్పేసి అలికిన వరిగడ్డితో దాంతో మెయింటైన్ చేసిన. తర్వాత అది ఉంటే సెట్ అవుతలేదని నేపియర్ తెచ్చిన, సూపర్ నేపియర్ తెచ్చిన, 4 మంత్స్లో వచ్చింది.
సూపర్ నేపియర్.
ఇప్పుడు ఒక ఎకరం అంతా పెట్టిన, ఒక 7-8 ఆవులకు మెయింటైన్ అయ్యేంత ఉంది.
ఓన్లీ సూపర్ నేపియర్, ఇంకా వేరేమైనా అవుతుంది దానా?
సూపర్ నేపియర్
అంటే మీ ఆవులకి ఏమి ఇస్తున్నారు మీరు దానా?
మక్క, పల్లి, గోధుమ, పెసర, మన వాళ్ళ న్యూట్రిమెట్, ఇవి ఒక 5-6 రకాలు వాడుతున్నా. ఒక పూటకు వచ్చేసి మంచిగా 10 ఇచ్చే ఆవుకు ఒక 4 కిలోలు, 5 కిలోలు, ఒక 15 ఇచ్చే ఆవుకు 6 కిలోలు, 7 కిలోలు అట్లా వాడుతున్నాం.
ఇప్పుడు హైయెస్ట్ మీ ఇప్పుడు 4 ఆవులు ఉన్నాయి కదా, ఎన్ని లీటర్ వరకు ఇచ్చే అవకాశం మీ దాంట్లో మీ ఫామ్లో ఆవు?
15 లీటర్స్ ఇస్తుంది అన్న ఒక ఆవు.
ఇప్పుడు 15 లీటర్లు ఇస్తుంది అంటే 15 లీటర్లు ఇస్తున్నటువంటి ఆవుకు మీరు ఎలాంటి మెయింటెనెన్స్ చేస్తున్నారా? అంటే దానికి దానా ఇప్పుడు ఎంత కేజెస్లో ఇస్తున్నారు, దాన్ని ఏ విధంగా చూసుకుంటున్నారు? ఒక్కొక్క రోజులు ఇప్పుడు బాగా ఎండాకాలం ఉంది, ఎండకు తట్టుకుంటూ వడగాలి దెబ్బకు బాగా అదవుతున్నాయి హెచ్ఎఫ్ ఆవులు. మీరు ఎలాంటి రక్షణ తీసుకుంటున్నారు ఈ విషయంలో?
ప్రజెంట్ వచ్చేసి ఏం చేస్తున్నామంటే ఈ ఎండకు ఒక రోజుకి వచ్చేసి ఒక 4 times 5 times కడగడం జరుగుతుంది. కడిగి ఒక మా దగ్గర చెట్టు నీడ అనేది అదొక ఉంది అనుకో, దానివల్ల ఒక 4 మళ్ళీ కడుక్కుంటున్నాము. ఇది అది రెండు మెయింటైన్ అవుతున్నాయి. పూటకు వచ్చేసి ఒక ఆవుకు 5-6 కిలోలు 7 కిలోల వరకు చేస్తున్నాము. ఆవు సిక్కు కాకుండా బాగానే ఉంటుంది. దాంతో మినరల్ మిక్చరు, కాల్షియం ఇవి వేరే వాళ్ళ సలహా మేరకు వాడుతున్నాము.
ఖచ్చితంగా, ఎందుకంటే మనకు అనుభవం లేదు కాబట్టి ఇతరుల సలహాతోని మనం నడుస్తూ ఉండాలి. సో ఇప్పుడు ఈ పర్సన్ దగ్గర ఆవు తీసుకున్నారా అన్న?
అన్న మన ఫస్ట్ 50,000 ఆవు కాకుండా స్టార్ట్ చేసిన ఆవు అన్నతోనే 4 ఆవులనే 4 ఆవులు అన్న దగ్గరనే తీసుకున్నా. అన్న కూడా ఇది ఇట్లా అది అట్లా అని చెప్తాడు, ఏదన్నా ఉంటే సలహా ఇస్తాడు. బాగుంది,
ఎట్లా ఇప్పుడు ఆవు తీసుకున్న ఆవుల మెయింటెనెన్స్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నాయన్న?
పర్ఫెక్ట్ ఉంది. ఆవు ఎప్పుడు బక్కగాల సిక్కు కాకుండా చూసుకున్నాం
అంటే ఇక మనం పెట్టే మెయింటెనెన్స్ దాన్ని చూసుకునే విధానం పైన ఉంటుంది.
అంతే.
ఇప్పుడు తీసుకున్నటువంటి ఆవు ఇప్పుడు తీసుకున్నారా అన్న? అది ఎట్లా అయింది?
ప్రజెంట్ తీసుకున్నా అన్న. ఇప్పుడు అది 165కి అట్లా తీసుకున్నా.
ఓకే,
తొలిది మన దగ్గర ఒక 2-3 స్టెప్పులదే ఉంది.
తొలిసుద్ది.
తొలిది లేదన్న ఉద్దేశం మీద 4 పనులది తీసుకున్నాను.
ఓకే ఓకే. ఎన్ని లీటర్ల వరకు ఇచ్చే అవకాశం ఉందని చెప్పారు? ఎంత టైం ఉందని చెప్పారు?
ఒక 15 days, 10 to 15 days ఉంది. మనం పెట్టిన తీరు దానా లాంటి మెయింటెనెన్స్ 12 నుంచి 14 దాకా ఇవ్వచ్చు. ఇప్పుడు నెక్స్ట్ పెరగవచ్చు అని చెప్పేసి.
అన్న ఫైనల్ ఒక క్వశ్చన్ అన్న, మీరు ఈ రంగంలోకి వచ్చి 8 మంత్స్ అవుతుందంటారా?
అవును,
అసలు కొత్తగా వచ్చే వాళ్ళకు మీ యొక్క ఈ 8 నెలల అనుభవంలో మీరేం చెప్పదలుచుకున్నారు?
నేను చెప్పేది ఏంటంటే ఏదన్నా మనకు తెలియని పని గురించి ఇతరుల ఆ ఫీల్డ్ ఉన్న వాళ్ళ దగ్గర పోయి తెలుసుకొని ఏది ఎట్లా చేయాలి, ఏ టైంలో ఎవరిని ఏం చేయాలని అప్రోచ్ అయ్యి చేస్తే పర్ఫెక్ట్ చేస్తే బాగుంటుంది అన్న ఈ ఫీల్డ్. ఏదో ఏది తెలియకుండా డైరెక్ట్ ఇన్వాల్వ్ అవుదామని అంటే సెట్ కాదు.
ఓకే అన్న. ఇంకో విషయం ఏంటంటే మీ దగ్గర మార్కెటింగ్ అనేది ఆవులకు ఉందా లేక డిమాండ్ బర్రెలకు ఉందా అన్న, ఎట్లా?
ఇక మా దగ్గర అంటే ఆవుల కంటే ఒక ఇద్దరు ముగ్గురం స్టార్ట్ చేసినాం అన్న విలేజ్లో. ఏమున్నా ఏ ఇంటికి ఒక బర్రెని తెచ్చుకొని వాళ్ళ ఇంటి మందం చూసుకొని మిగతా 2 లీటర్ 3 లీటర్ అంతే ఉంది మా దగ్గర.
ఇప్పుడు మీరు 4 ఆవులు మెయింటైన్ చేస్తున్నారుగా, మీ మెయింటెనెన్స్ అన్ని ఎల్లంగా గిట్టుబాటు అవుతుందా అన్న మీకు?
అవుతుందన్న. అదే ఆ ఉద్దేశం మీదనే ఇప్పుడు ఇంకొక ఆవును తీసుకోవడం జరిగింది. ఇంకొక ఇప్పుడు ఎండలు తగ్గినాక ఇంకో 2 నెలలు 3 నెలల తర్వాత ఇంకొక 2 అట్లా తీసుకుని ఒక 6 ఆవులు 6 నుంచి 8 ఆవులు మెయింటెనెన్స్ చేద్దామని అనుకుంటున్నాను.
ఓకే అన్న. ఇప్పుడు ఇంకో విషయం అన్న, ఇప్పుడు మీరు తీసుకొచ్చినట్టు ఆవులన్నీ ఇప్పుడు ఓన్ ఇన్వెస్ట్మెంటా లేకుంటే బ్యాంకు నుంచి ఏమన్నా అప్రోచ్ అయ్యారా, ఎట్లా అన్న?
ఓన్ ఇన్వెస్ట్మెంట్ అన్న, బ్యాంక్ నుంచి ఏం తీసుకోలేదు లోను. తీసుకుందాం అనుకున్నా కానీ దాని మీద అవగాహన ఎక్కువ లేక బయట తెచ్చుకున్న అమౌంట్ తెచ్చినాము.
అంటే మొత్తం బయట నుంచి అప్పు తెచ్చుకున్నారు.
బయట నుంచి అప్పు తెచ్చి
సో మీరు బ్యాంకులో ఏమైనా అడిగారన్న?
అడగలే, అసలు ఆలోచన రాలే.
చూడాలన్న, ఇంకో 2-3 నెలల తర్వాత తీసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి.
ఓకే ఓకే. సో చూసారు అన్నగారు తన యొక్క అభిప్రాయం తెలియజేయండి. సో మీరు డైరీ ఫామ్ పెట్టే కంటే ముందు ఏమైనా డైరీ ఫామ్ విజిట్ చేశారన్న?
చేశామండి.
ఎన్ని ఒక 5-6 డైరీ ఫామ్ విజిట్ చేశారా ఎట్లా?
ఒక నాలుగు తెలిసిన వాళ్ళ దగ్గర నలుగురు దగ్గర పోయినా.
అక్కడ మీరు అబ్జర్వ్ చేసిన విషయాలు ఏంది అసలు? మెయింటెనెన్స్ చూసిరా, ఆవులను చూసిరా, ఎట్లా ఏం అబ్జర్వ్ చేశారు?
ఆవులను బ్రీడ్, ఏ బ్రీడ్ తెచ్చుకుంటే ఎట్లుంటుంది, దాని మెయింటెనెన్స్ ఏంది, ఏ టైంలో ఏది పెట్టాలి, ఏ టైంలో ఏ దాన ఇవ్వాలి, గడ్డి ఎప్పుడు వేయాలి, అది చూసినాను.
ఓకే ఓకే అన్న. సో ప్రజెంట్ అయితే అన్నగారు 4 ఆవులతో రన్ చేస్తున్నామని తెలియజేయడం జరిగింది. రవి అన్నగారి యొక్క వాళ్ళ నాన్నగారితో మాట్లాడే మనం ప్రయత్నం చేద్దాము. సో నమస్కారం అన్న.
నమస్తే అన్న.
అన్న, మీరు ఆవులు ఎక్కడి నుంచి తీసుకొస్తారన్న?
కర్ణాటక చింతామణి.
కర్ణాటక చింతమన్న. ఎప్పుడు ప్రతి మండే మండే తీసుకొస్తారన్న?
ప్రతి వారం చేస్తాం, మండే మండే.
మీకు ఈ రంగంలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందన్న మీకు అసలు?
మనం అంతకుముందు బర్రెల బేరం చేసేది. ఒక 20 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఆవులు తెస్తాను.
ఇప్పుడు లోకల్ ఓన్లీ కర్ణాటక బ్రీడ్ ప్రిఫరెన్స్ ఇస్తారా, మీకు వేరే వేరే కూడా ఇస్తారన్న?
లేదా ఒక కర్ణాటక లోకలే కొంట, వేరు వేరు ఎత్తే కొన.
కర్ణాటక ఇస్తారా? ఇప్పుడు ఓన్లీ కర్ణాటకలో తీసుకొస్తారు.
కర్ణాటక
ఇప్పుడు అట్మాస్ఫియర్ అనేది ఎండాకాలం సీజన్ అక్కడ ఎట్లుంది, ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది అన్న? మీరు ప్రతి మండే పోతారు కదా.
సీజన్ అంతా మంచి, అక్కడ ఫుల్ గిరాకీలో ఉన్నాయి అన్నీ.
ఇప్పుడు
అక్కడ పాల రేట్ లేదు, పాలు ఆవులు అమ్ముతలేవు అని అంటారు. కానీ ఫుల్ తెలంగాణ మొత్తం ఆనే ఉంటుంది. వచ్చి రైతులు వచ్చారు, ఇద్దరు ముగ్గురు, మనిషి రెండు మనిషి రెండు కొంటారు, వచ్చి ఫుల్ కొంటారు. అని
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎండ పరిస్థితి మన ఇక్కడున్న ఎండ పరిస్థితి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
సేమ్ సేమ్ ఉంటుంది ఎండ, ఏం లేదు. ఇంకా మన దగ్గర వాళ్ళ దగ్గర 2-3 పాయింట్లు ఎక్కువ పడుతుంది. ఇంకా వాళ్ళ ఎండ మన దగ్గర తక్కువ ఉంటుంది.
మరి ఇప్పుడు ఎస్పెషల్గా మీరు ఆవులు ఇట్లా సేల్స్ చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
20 సంవత్సరాలు దాటిపోతుంది.
20 సంవత్సరాలు దాటిపోతుంది
హే
అన్న. ఇప్పుడు మరి ఈరోజు ఆవులు తీసుకొచ్చారా పొద్దున?
పొద్దున్న దిగినాయి
ఎన్ని ఆవులు తీసుకొచ్చారన్న?
9 ఆవులు తెచ్చినాను.
9 ఆవులు తీసుకొచ్చారా? ఇప్పుడు
రేంజ్ అంటే 1,10,000 నుంచి వెళ్ళి ఒకటి 45 దాకా, ఒకటి 50 దాకా ఉన్నాయి.
అంటే ఆవు యొక్క క్వాలిటీని బట్టి రేట్లు ఉన్నాయంటారు.
పార్టీ బట్టి
ఇప్పుడు ఎన్ని లీటర్ నుంచి ఎన్ని లీటర్ల కెపాసిటీ ఇచ్చే వరకు ఆవులు ఉన్నాయి మనకు,
8 నుంచి వెళ్ళి 12, 13 పూటకు.
అంటే ఒక పూటకి? సో మేము ఆ ఆవులను కూడా మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాం మిత్రమా. ఇప్పుడు అన్నగారు చూపిస్తారు అవి ఎన్నో లాక్టేషన్, మరి ఎన్ని లీటర్ల కెపాసిటీ ఉంది, అలాగే మరి ఎన్ని రోజులు ఈనడానికి రెడీగా ఉంది అనే విషయాలు మనం అన్నగారి మాటలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఎన్నో లాక్టేషన్? అది 6 వన్లు 2.
ఇది 6 వన్లు రెండో ఈత ఉంటుంది. రెండో ఈత ఫస్ట్ 11 11 ఇచ్చిందట పూటకు, 11 11 ఇచ్చిందట, 2 లీటర్ ఇచ్చిందట. ఇప్పుడు ఇస్తే 13, 14 ఇస్తుండొచ్చు పూటకు.
ఇంకెన్ని రోజులు టైం ఉందంటారు?
వారం లోపల అటు ఇటు 6 రోజులు 7 రోజులు.
వారం రోజులు. సో మీరు చూసుకోవచ్చు ఇది.
ఫుల్ ఎంత ఇంకా టైట్ అవుతుంది ఇంకా.
సో మీరు ఎవరైనా రైతులు కూడా ఈ ఫామ్కి వచ్చినప్పుడు అన్ని విధాలా చెక్ చేసుకోవచ్చు. దీని యొక్క ఇట్లా క్వాలిటీ కానీ పాలు అన్నీ చెక్ చేసుకోవచ్చు.
అన్నీ చూసుకోవచ్చు, డౌట్ లేదు. నిన్న అయితే ఒక పూట పాలు సుధా పిండుకోవచ్చు, రెండు పూటలతో పిండుకొని కొట్టుకోవచ్చు. నిన్న అయితే ఫుల్ గ్యారెంటీ ఇస్తాం పిండేటి అన్ని.
ఓకే ఓకే. ఈ పండ్లు ఒకసారి చూద్దాం ఒకసారి మనం ఇది.
6 బండ్లు ఉంది, ఇటు ఒకటి తక్కువ ఉంది.
Okay okay
ఇక ఏయ్ 6 బండ్లు, ఇక ఇటో పన్ను ఇటో పన్ను ఉంచుకోవాలి.
okay okay okay. అది ఇంకోటి, ఇది తెల్లది
అది 4 పనులు ఉన్నాయి. ఇది ఫుల్ బీడి, ఇది హెచ్ఎఫ్లో బీడు ఉంటుంది. ఇది బాగా బీడు 4 పనులు.
హెచ్ఎఫ్లా బ్రీడ్. ఓకే ఓకే, 4 పండ్లు. ఎన్నో ఈత అన్న ఇప్పుడు ఇది ఇంతే ఫస్ట్ ఈత.
ఇది ఫస్ట్ ఈత. ఎప్పుడైనా 10-10 ఈజీగా ఉంటుంది పూటకు.
ఎన్ని లీటర్ల వరకు ఇచ్చే అవకాశం ఉందన్న ఇది?
పూటకు 10-20 లీటర్ పక్కా ఇస్తుంది ఇప్పుడు సుధా.
20.
ఈత సుధా ఫస్ట్ సుధా ఫస్ట్ వారం ఉంటుంది, అటు ఇటు వారం లోపల అనుకోరా.
ఇంకెన్ని రోజుల టైం ఉందంటారు? వారంలో. ఒకవేళ రైతు కనుక ఇక్కడికి వస్తే ఎట్లా ఏమన్నా ఎట్లా చెక్ చేసుకొని అన్ని విధాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చా?
అన్ని సన్లు గిన్నెలు అన్నీ చెక్ చేసుకోవచ్చు, పండ్లు సన్లు అన్నీ చెక్ చేసుకోవచ్చు. మనం తెచ్చేటే సన్లు పెళ్ళి కానీ తేం కదా, చూసుకొని తెస్తాం కాబట్టి డౌట్ ఏమి ఉండదు.
అది Okay okay.
తర్వాత ఈనాక పొద్దు కాపులు గిద్దు కాపులు అంటే ఇక చూసుకోకపోతే బాధ, మెయింటెనెన్స్ బాధ.
అలా మెయింటెనెన్స్ బట్టి చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. మీరు రైతులకు ఏమన్నా సలహాలు ఇట్లా సూచనలు ఇస్తారన్నా మీ అనుభవంలో?
అన్నీ చెప్తాం, పోయేటప్పుడు వాళ్ళకు నెంబర్ ఇస్తాం, అన్నీ చెప్తాం.
ఓకే. ఇది ఎట్లా, ఇది సేల్ అయిందన్న ఇది?
ఇది సేల్ అయింది 1.36 అమ్మింది.
ఆహా. ఎన్ని లీటర్ల వరకు ఇస్తుండొచ్చు ఇది?
ఇది బొల్లి గద్దముఖం అంటే బొల్లి పుల్లు ఎత్తాయి పాలు.
అవును, ముందు తెల్ల ఇట్లా ఉంది.
10 10 10 10 చేయొచ్చు, 12 12 చేయొచ్చు మెయింటెనెన్స్ ప్రకారం.
Okay okay. ఎన్నో ఈత అనేది?
ఇది ఫస్ట్ అయితే ఉంటుంది. 4 వందలు వస్తుంది.
4 అని.
4 ఇది 4 వందలే ఫస్ట్ అయితే ఉంటుంది. అడ్డర్ బాగుంటుంది దీనికి.
ఇది ఎన్నో ఈత అనేది?
అది ఫస్ట్ అయితే, ఫస్ట్ అయితేనే 4 పనులు చూద్దాం.
ఇది ఫస్ట్ ఈతేనా? 4 పనులు అది.
4 పనులు ఇగో.
Okay okay okay. ఇంకెన్ని రోజుల టైం ఉండొచ్చు అనేది?
ఇది రేపో ఎల్లుండి ఇంత 2-3 రోజుల్లో 2-3 రోజులు తినేస్తుంది.
ఒక 2-3 డేస్ టైం. అంటే ఇప్పుడు కామన్ రైతులు ఇప్పుడు మనకు చుట్టుపక్కల ప్రాంతాలు కానీ వేరే దూరం ఇట్లా ట్రాన్స్పోర్ట్ ఎట్లా అన్న అవైలబుల్ ఉందా? నుంచి పంపించడానికి ఉంది కదా?
వాళ్ళ ఉన్నాయి ఆటోలు మస్తు ఉన్నాయి.
ఆహా. సో ఎవరన్నా రైతులు కూడా వేరే ప్రాంతాల నుంచి ఒకటి నుంచి తీసుకుపోయినా కూడా ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుంచి పంపిస్తామని చెప్తున్నారు.
అలా
ఇదేనా రెండో ఈత?
ఇది రెండో ఈత. 11 11 12 12 ఇస్తుంది ఈజీగా. ఇంకా వారం టైం ఉంటుంది. ఇది వారం ఉంటుంది.
ఇంకా వారం టైం. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఉన్నాయన్న సేల్కి అమ్మడానికి?
ఇప్పుడు 6, 7.
ప్రజెంట్ అయితే ఇంకా 7 ఆవులు అవైలబుల్లో ఉన్నాయని చెప్తున్నారు అన్నగారు. మాకు పొద్దున్నే ఈరోజు వచ్చాయని చెప్తున్నారు. సో చూసుకోవచ్చు, ఒకవేళ రైతులు ఇక్కడికి వచ్చి కూడా అన్ని విధాలా చెక్ చేసుకొని కూడా తీసుకోవచ్చు అంటున్నారు అన్న. ఇంకో విషయం అన్న, ఇప్పుడు చాలా వరకు ఎండలు బాగా ముదిరిపోయినాయి కదా, ఎండలు బాగా కొడుతున్నాయి. అసలు మధ్యాహ్నం టైంలో కాలు బయట పెడదామంటే వశపడతలేదు. ఇప్పుడున్న ఎండాకాలం ఇప్పుడు హెచ్ఎఫ్ కానీ హెచ్ఎఫ్ రాజవీడ్లు కానీ ఇప్పుడు తట్టు చాలా వరకు వడదెబ్బ అవుతుంది. ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోమంటారు మీ అనుభవంలో?
కొద్దిగా లైట్గా మనం మధ్యాహ్నం అన్నం దాన పెట్టి ఇంటికి పోయి వచ్చినాక మధ్యాహ్నం 2 గంటలకు 1 గంట మధ్యాహ్నం నీళ్ళు కొట్టుకోవాలి అంతే. నీళ్ళు కొట్టుకుని మధ్యాహ్నం నీళ్ళు తాపుతాం కదా మనం, మధ్యాహ్నం నీళ్ళు తాపినప్పుడు మంచిగా నీళ్ళు కొట్టుకుంటే అయిపోయి కూలింగ్ ఉంటుంది, ఏం లేదు, ఏం డౌట్ లేదు.
కూలింగ్ ఉంటాయి. ఇప్పుడు అట్నే ఇప్పుడు షెడ్డు చుట్టూ కూడా జోర సంచులు తడుపుకొని మళ్ళీ రేకుల పైన గడ్డి కూడా వేసుకుంటే బాగుంటుంది.
అంత ఉడగాలు వస్తే మీద ఇనుప రేకులు అయితే గడ్డి వేసుకోవాలి. ఇంక దాని మీద నీళ్ళు కొట్టుకుంటే ఇంకా ఫ్రెష్, ఇంకా మంచిది, ఇంకా చల్ల గాలి చల్లగా వస్తుంది.
ఓకే ఓకే. చుట్టూ మంచిగా ఇట్లా గ్రీన్ నెట్ కూడా కట్టుకుంటే
అసలు పచ్చ పచ్చ బాపతి కట్టాలి, కట్టుకుంటే చల్లటి గాలి వస్తుంది. దానికి కొట్టాం అనుకో ఇంకా చల్లగా ఉంటుంది, ఇంకా ఆవులకి ఇక మనకి ఏ డౌట్ ఉండదు.
ఓకే.
ఇంకా
అంటే జర ఈ ఎండాకాలం అయిపోయేంత వరకు కూడా జర ఆవుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని మనకు అన్నగారు తెలియజేస్తున్నారు. సో
ఈ కర్ణాటక కొట్టుకు ఏం కాదు, పెద్ద డౌట్ లేదు. మన మన మంచి గురించి మనం కొట్టుకోవాలి అంతే, బాధ పడకుండా. ఓ 2 మాటలు కొట్టుకుంటే నీళ్ళు మంచిగా ఉంటాయి, ఆవు సొమ్ములు బాగుంటాయి అన్నట్టు, ఖరాబ్ కావు, మంచిగా గడ్డి తింటాయి, మంచి దార తింటాయి అట్లా.
కాకుండా ఇప్పుడున్న ప్రజెంట్ ఎండాకాలంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రేకుల పైన కానీ జర తుంగ లాంటివి కానీ గడ్డి లాంటివి కొంచెం వేసుకొని జర తడుపుకుంటే చల్లగా ఉంటాయి. అలాగే షెడ్ చుట్టూ కూడా గోనె సంచు లాంటివి జర తడుపుకొని కట్టుకుంటే జర ఎండకు కూడా జర కూలింగ్ అయ్యి జర బాగుంటుందని మనకు తెలియజేయడం జరుగుతుంది. సో మీకు ఎవరికైనా రైతులు కావాలంటే అన్ని విధాలా ఇక్కడికి వచ్చి ఫామ్కి వచ్చి మీరు చెక్ చేసుకొని నచ్చితే తీసుకొని వెళ్ళొచ్చు, నచ్చితే తీసుకొని వెళ్ళొచ్చు అని మనకు అన్నగారు తెలియజేస్తున్నారు. జనగాం నుంచి 9 కిలోమీటర్ల వరకు వస్తుంది, 9-10 కిలోమీటర్లు వస్తుంది. సో నేను అన్నగారి నెంబర్ డిస్ప్లే పైన ఇస్తాను, మీరు ఫోన్ చేసి మిగతా అన్ని విషయాలు కూడా మీరు అన్నగారి మాటల్లో తెలుసుకోవచ్చు మిత్రమా.